ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఆ రోజు గ్యారంటీ కార్డుల కంటే కూడా రెచ్చిపోయి చెప్పిండు అవ్వకిస్తాం అన్నాడు ఇద్దరికీ పెన్షన్ ఇస్తామన్నారు రైతుకిస్తాం కౌలు రైతుకు ఇస్తాం ఇద్దరికీ ఇస్తామన్నాడు ఎన్నికల ముందేమో రజనీకాంత్ లెక్క మాట్లాడిండు ఎన్నికలయినాక రేవంత్ రెడ్డి గజనీకాంత్ లాగా మారిపోయింది ఈ ఇప్పుడు అన్ని కటింగ్లే ఏది చూసినా కటింగ్లే లే చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కాదిన కటింగ్ మాస్టర్ రేవంత్ రెడ్డి అయిపోయింది రెండు రకాల కటింగ్ లు ఒకటేమో కేసీఆర్ గారు ప్రభుత్వం ప్రారంభించిన మంచి పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలకు భవనాలకు గాని ఆసుపత్రులకు గాని స్కూళ్లకు గాని కాలేజీలకు గాని ఫ్లైఓవర్లకు గాని బ్రిడ్జిలకు గాని ఎస్టీపీ లకు రిబ్బన్ రిబన్ కటింగ్ చేస్తుడు ఒకటేమో రిబ్బన్ కటింగ్ ఇంకోటేమో కేసీఆర్ గారు ప్రారంభించిన మంచి పథకాలు ఉంటే వాటిలో కటింగ్ పెట్టు లైక్ కళ్యాణ లక్ష్మి కటింగ్ కేసీఆర్ కిట్ కు కటింగ్ న్యూట్రిషన్ కిట్ కి కటింగ్ సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కు కటింగ్ పీ బర్స్మెంట్ కు కటింగు బతుకమ్మ చీరలకు కట్టింగ్ దళిత బంధు కట్టింగ్ అన్ని కటింగ్లు పెట్టుడు అయితే రిబ్బన్ కటింగు లేకపోతే సంక్షేమ పథకాలకు కట్టింగ్ ఇంతకు మించి రేవంత్ రెడ్డి చేసిన ఏముంది మంచి కార్యక్రమం